హరే కృష్ణ. ఏ మార్గంలో అయినా మన ఆధ్యాత్మికంగా ప్రయత్నిస్తూ ఉంటే చివరికి మనం చేరుకోవాల్సింది కృష్ణుని పట్ల ప్రేమ అనే మార్గంలోకి. అదే నిజమైన గమ్యం. కృష్ణుని కృప మన ప్రయత్నం కంటే గొప్పది. ఇప్పుడు ఈ శ్లోకంలో మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే, మన ప్రయత్నం ఎంత ముఖ్యమో కృష్ణుని దయ అంతకంటే గొప్పది. సాధారణంగా మనం ఒక లక్ష్యాన్ని సాధించాలంటే గట్టిగా కష్టపడతాము. కానీ ఈ మార్గంలో మన సొంత ప్రయత్నం మాత్రమే సరిపోదు. మనం ఎంత కష్టపడినా భగవంతుని దయచేత మనకు బుద్ధియోగాన్ని ప్రసాదించకపోతే ఆయనను చేరుకోవడం అసాధ్యం. రెండు వైపులా రెండు వైపుల నుంచి అంటే మనం ఒక అడుగు వేస్తే కృష్ణుడు పది అడుగులు మన వైపు వేస్తారు. హరే కృష్ణ.
Hare Krishna.